నేను మీ Janam TV Shankar. ఈరోజు ఒక మంచి విషయం మీద మీ ముందుకు విశ్లేషణ రూపంలో తీసుకొచ్చిన. అందరూ స్పందిస్తున్నారు కాబట్టి మనం స్పందించాలి అని కాదు, మనం కూడా ఈ విషయం మీద మన ఒపీనియన్ ఏంటి, దాని పట్ల వ్యతిరేకతగా ఉన్నామా, దాని పట్ల మనం అనుకూలంగా ఉన్నామా అనే విషయంలో ఈ విషయం మీద స్పందిస్తున్నా. ప్రశ్నించాలి కాబట్టి స్పందిస్తున్నా. స్పందించకపోతే జనం చైతన్యం కారేమో, నా వల్ల కొంతమంది అన్న జనం చైతన్యం అవుతారు అనేటువంటి ఉద్దేశంతో ఈ విషయంపై మీ ముందుకు ఈ రోజు నేను స్పందించడానికి వచ్చిన. ఇక మీకు అర్థమై ఉంటది ఏ విషయం మీద స్పందించడానికి వచ్చినా, ఎందుకు స్పందించడానికి వచ్చినా, నా వైఖరి ఏంటి, లోతుగా ఈ విషయం మీద అనాలిసిస్ చేసే ముందు నేను ఆ విషయం ఏంటి అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తా. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తున్నటువంటి ఏ సోషల్ మీడియా చూసినా, ఏం చూసినా, ఫేస్బుక్ చూసినా, ఇన్స్టా చూసినా, యూట్యూబ్ చూసినా, ఏం చూసినా ట్రెండింగ్ వీడియో వస్తుంది అఘోరి గురించి. అఘోరి విషయం మీదనే ఈ రోజు మీ ముందుకు స్పందించడానికి వచ్చిన. మరి అఘోరి అంటేనే నాకు ఇబ్బంది అవుతుంది. అఘోరి పదం వాడితేనే ఒళ్ళంతా చీమలు తేళ్లు పాకినట్టు అవుతుంది. ఎందుకోసం అఘోరి వ్యవస్థకు మచ్చదే తేవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో, అఘోరి అని పేరు పెట్టుకోవడం, నాగసాధు అని పేరు పెట్టుకోవడం ఆ నిజమైనటువంటి అఘోరులకు, నిజమైనటువంటి నాగసాధులకు మచ్చ తెచ్చేటువంటి విషయం కనుక ఈ శ్రీనివాస్ను అఘోరి అని సంబోధించడం నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నది. కాబట్టి అఘోరి పేరు నేను ఈ రోజు మారుస్తున్నా. అందరూ కూడా ఈ పేరుని అందరూ వాడాలి. అఘోరి పేరు అఘోరి కాదు, చిగోరి, చి గోరి శ్రీనివాస్. ఆయన అసలు పేరు శ్రీనివాస్. రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, సనాతన ధర్మానికి ఇబ్బంది జరిగినా నేను అక్కడ వాలిపోతా అని చెప్పేసి తొలినాళ్ళలో వచ్చిండు. అయితే శ్రీనివాస్ ఇదే నేను పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నేను నాగసాధులాగా అఘోరులాగా కఠోర దీక్షలు చేసిన అన్నాడు. వాస్తవంగా ఆయన ట్రాక్ రికార్డ్ తీస్తే ఆయన పది పదిహేను సంవత్సరాలు ఎక్కడ దీక్షలు చేసినట్టు మనకు కనిపిస్తలేదు. ఇక్కడే ఉండేవాడు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. కానీ ఆయన ఏదో ఒక ట్రెండింగ్ లోకి రావడానికి ఆయన కొన్ని కొన్ని రకాల పద్ధతులను ఎంచుకున్నాడు. దాంట్లో ఫెయిల్ అవుతూ వస్తూ వస్తూ మొదటగా ఆయన జెండర్ మార్చుకున్నాడు. జెండర్ మార్చుకున్న తర్వాత ఆ కొన్ని రోజుల తర్వాత అంటే ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళు గౌరవంగా బ్రతికే వాళ్ళు వాళ్ళలో కలిసిపోయిండు, ట్రాన్స్జెండర్ లో కలిసిపోయిండు. ట్రాన్స్జెండర్ లో కూడా తగినటువంటి గుర్తింపు రాక తర్వాత గడ్డాలు మీసాలు పెంచుకొని నేనే అర్ధనారీశ్వరుని అని చెప్పేసి తిరిగిండు. తర్వాత ఇంకా గుర్తింపు రాదు కాబట్టి ఇక బూడిద పూసుకొని బట్టలు ఇప్పేసుకొని ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఈ రకంగా హైదరాబాద్, సికింద్రాబాద్ లో ప్రత్యక్షమైండు. తర్వాత కొమురవెల్లి, తర్వాత రకరకాల టెంపుల్ దగ్గర హల్చల్ చేసిండు. శ్రీకాళహస్తిలో కూడా హల్చల్ చేసిండు. అయితే ఈ బట్టలు ఇప్పుకొని నేనే దేవుణ్ణి, నేనే శంకరుణ్ణి, శ్మశానంలోనే పడుకుంటా, శ్మశానంలోనే తింటా. ఆ మొదటగా ఏం చెప్పిండు, అక్కడ ఉన్నటువంటి శ్మశానంలో శవాన్ని కాలుస్తుంటే అదే తింటాం, మేమేం తినము, ఈ పుర్రెలోనే తింటామని పుర్రె పట్టుకొని తిరిగిండు. తర్వాత పూరీలు చేసుకుంటా కూడా కనబడ్డాడు, చపాతీలు చేసుకుంటా కూడా కనబడ్డాడు. అంటే అఘోరి శ్రీనివాస్ అని చెప్పుకున్నటువంటి ఈ ఎవరైతే చిగోరి ఉన్నాడో నిజంగా మరి ఎక్కడ తినాలి? ఫస్ట్ వచ్చినప్పుడు ఆయన కింద అన్నం కలుపుకొని తిన్నటువంటి పరిస్థితి. నిజంగా నమ్మినాం మనమంతా కూడా. ఏం నమ్మినాం? నిజమైనటువంటి అఘోరే ఉన్నట్టుండు, పుర్రెలో తింటుండు, ఆ శవాలు కాల్చిన శవాన్ని తింటుండు, ఆ అన్నం కూడా కిందనే తింటుండు, ఆయన తెచ్చుకున్నటువంటి పుర్రెలో తింటుండు అని చెప్పి అనుకున్నాం. కానీ తర్వాత మనం వర్షిని విషయంలో చూసినాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ విషయంలో బీర్లు తాగుతాడు, సిగరెట్లు తాగుతాడు, ఇంకా రకరకాల గంజాయి అలవాటు కూడా ఉన్నట్టుంది మనకి, గంజాయి కూడా తాగే అలవాటు ఉన్నట్టుంది. డబ్బులు కూడా పూజలు చేస్తాం, పునస్కారాలు చేస్తామని లక్షలు లక్షలు తీసుకున్నట్టు ఉంది. నేనేమంటున్నా అంటే ఈ అఘోరి పేరుతో చెప్పి ఇప్పుడు ఇక ట్రెండింగ్ లో అఘోరి అంటే సనాతన ధర్మాన్ని కాపాడడానికి వస్తున్నా అంటే చాలా మంది హిందుత్వ సంఘాలు కావచ్చు, చాలా మంది సనాతన పరిరక్షలు చాలా మంది అభినందించారు. కానీ ఇప్పుడు వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ లవ్ ట్రాక్ లోకి వెళ్ళిపోయాడు మనోడు. గతంలో ఆ రాధే అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, మోసం చేసిండని ఆమె నిన్న మీడియా ముందుకు వచ్చింది. ఇప్పుడు ఈ వర్షిని కూడా గతంలో మా ఇంట్లోనే పెళ్లి చేసుకున్నాడు, మూడు సార్లు పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి నిన్న కూడా పెళ్లి జరిగింది. మరి ఈ వర్షిని కూడా త్వరలో కొన్ని రోజుల్లోనే మీడియా ముందుకు వచ్చి నాకు ఈ ఈ చిగోరిగాడు నాకు ఇబ్బంది పెట్టిండు, అడు ఈ రాధేది ఎట్లయితే చెప్పిందో ఆ అమ్మాయి సేమ్ అదే వర్షను ఈ వర్షిని వర్షిని కూడా చెప్పే అవకాశం ఉంది. మీడియా ముందుకు వచ్చి కొన్ని రోజుల్లో చెప్తుంది. ఈ అమ్మాయి లాగానే ఆ అమ్మాయి చేస్తుంది. ఆమె తల్లిదండ్రులకు వాళ్ళ మామయ్యకు తెలియకుండా ఆమె పెళ్లి చేసుకొని పోయిందట. వాడు ఇప్పుడు కూడా వీళ్ళ అన్నను వీళ్ళ అమ్మ నాన్నకు తెలియకుండా ఈ వర్షిని అమ్మాయి వాని ట్రాక్లోకి వెళ్ళిపోయింది. ఏం ట్రాక్లోకి వెళ్ళిపోయింది? వాడు పేదరికాన్ని ఆసరాగా చేసుకుంటాడు. పేదరికంలో ఉండేటువంటి అమ్మాయిలను టార్గెట్ చేస్తాడు. టార్గెట్ చేసి వాళ్ళకు అవి ఇవి కొనిచ్చి వాళ్ళ ఫీజులు కట్టించి డబ్బులు ఆశ చూపించి ఈ జీవితం ఇదే కాదు, నువ్వు ఇలా పడి ఉంటే ఇట్లే ఉంటుంది, నాతో వస్తే ఇంకా లక్షలు వేలు తీసుకొస్తా, నేను ఒక మంత్రం వేస్తే ఒక తంత్రం వేస్తే నాకు పది లక్షలు వస్తాయి, ఇరవై లక్షలు వస్తాయి, నువ్వు నువ్వు నేను చాలా హ్యాపీగా ఉండొచ్చు అనేటువంటిది ఒక వింత ప్రపంచం చూపిస్తాడు. అది నమ్మినటువంటి రాధే అట్లే పెళ్లి చేసుకుంది వాడిని, అట్లాగే వర్షిని కూడా అట్లే పెళ్లి చేసుకుంది. ఈ అమ్మాయిలంతా ట్రాప్ చేసుకుంటూ పోతుండు. మరి నిజంగా అఘోరులు పెళ్లి చేసుకుంటారా? సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారా? జీవితం మీద విరక్తి వచ్చే వాళ్ళు అఘోరులుగా మారుతుంటారు. మళ్ళా అఘోరులు మళ్ళీ మారి పెళ్లి చేసుకున్నటువంటి శిక్షణ మనం చూడలేదు. కాబట్టి ఆడు ఫేక్ అఘోరి, ఆడు చిగోరి, వాడిని బహిష్కరించాలి. హిందుత్వ సంఘాలు వాని మీద వ్యతిరేకంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మహిళా సంఘాలు ఎక్కడికి పోయినాయి అనేటువంటిది నేను ప్రశ్నిస్తున్నా. తెలంగాణలో అసలు మహిళా సంఘాలు ఉన్నాయా? ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మహిళా సంఘాలు అంటే రోడ్డు మీకు వచ్చేస్తుంటాయి. కానీ ఇద్దరు మహిళల్ని వంచన చేసిండు ఈ చిగోరిగాడు. వీరి మీద ఇంతవరకు ఒక్క మహిళా సంఘం కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయలేదు. మరి ఎక్కడికి పోతున్నాయి మహిళా సంఘాలు? హిందుత్వ సంఘాలు సనాతన ధర్మాన్ని కాపాడుకుంటారని వచ్చినటువంటి ఈ చిగోరిని హిందుత్వ సంఘాలు ఎందుకు ఖండిస్తలేవు? వీని వెనుక ఎవరైనా హిందుత్వ సంఘాలు ఉన్నాయా, లేకపోతే బీజేపీ నాయకులు ఉన్నారా అనేటువంటిది క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఇంతవరకు బీజేపీ నాయకులు ఎవరు కూడా ఖండించలేదు. ఎందుకోసం? హిందుత్వం, హిందూ మతం అని గొప్పలు చెప్పుకున్నటువంటి బీజేపీ నాయకులు హిందుత్వానికి నష్టం జరుగుతున్నటువంటి ఈ చిగోరి గారి మీద ఇంతవరకు కంప్లైంట్ చేయలేదు, వాని మీద యాక్షన్ తీసుకోవాలని ఇక్కడ కూడా ప్రయత్నం చేయలేదు. ఇంకా ఈ చిగోరిగాడు వా పోలీస్ వాళ్ళని ఎట్లా తిట్టిండో కూడా మనం వీడియోలో చూసాం. పోలీస్ వాళ్ళను అసలు మనం చెప్పలేనటువంటి భాషలో, మాట్లాడలేనటువంటి భాషలో ఇక వాడు దాడి, పోలీస్ వాళ్ళ మీద దాడి చేయడానికి, సామాన్య భక్తుల మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేసిండు. అట్లాంటి వీడియోలు కూడా మనం చూసాం. ఇక వాని ఇంకో కోణం శృంగార కోణం. ఎవరైతే వయసు ఉందో వాళ్ళ అన్నయ్యతో వాడు ఎట్లా మా ఎట్లా బిహేవ్ చేసిండో, ఆ అబ్బాయిని ఎట్లా చేసిండో కూడా మనం వీడియోలో చూసినాం. వానిలో అన్ని కోణాలు ఉన్నాయి. కామ ఏ ఉంటాయి కదా, ఈ కామ దా ఇవన్నీ రకరకాల కోణాలు వానిలో ఉన్నాయి. అవన్నీ కాదు, వానికి ఉన్నదంతా కూడా డబ్బులు, కామం, ఈ రెండే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా అందరూ స్పందించి చిగోరు కానీ, ఇంకొకటి పోలీసు వాళ్ళు ఇట్లా అందరూ నేను బట్టలు ఇప్పేసుకొని బూడిద రాసుకొని మేము అఘోరులం అని చెప్పేసి అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే చట్టం ఏం చేస్తుంది, తెలంగాణలో ఉండేటువంటి పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి? ఏం చర్యలు తీసుకోకపోతే, ఎవరు ఏం ప్రశ్నించకపోతే ఇంకా రకరకాల వాళ్ళు చాలా మంది అఘోరులమని బూడిదికి ఒంటి పూసుకొని ఒంటికి బూడిది పూసుకొని రోడ్డు మీదకి వచ్చేసి చాలా మంది అమ్మాయిలు ఇట్లా ట్రాప్ చేసి తీసుకొని పోతుంది. దీనికి ఒక చట్టబద్ధత అనేది ఉండదు. ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు మోసం చేసి తీసుకొని పోతుండదు. అంటే ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుంది, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, హిందూ సంఘాలు ఏం చేస్తున్నాయి, మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి, ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? మరి ఇట్లే ఇద్దరు పెళ్లి ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకుంటూ రేపు ఇంకెంతమంది మోసపోతారో తెలియదు కదా. కాబట్టి ఈ చిగోరి గాని పట్ల అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాని ఛానల్ వాని చూస్తే వాని ఛానల్ ద్వారా డబ్బులు వస్తున్నాయి వానికి. వాని వీడియోలు ఎవరు చూడకుండా బ్యాన్ చేస్తే మనకి తెలుస్తుంది. ఈ ఫేక్ భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి భక్తులు ఫండింగ్ ఇస్తాం. కొంతమంది వాని వెనుక కొంతమంది నాయకులు వాడిని ఉపయోగించుకుంటున్నారు, కారు కొనిస్తున్నారు, వాళ్లకు వానికి డీజిల్ పోయిస్తున్నారు, ఇట్లా రకరకాలుగా వాడిని ఎంకరేజ్ చేస్తున్నారు. వానికి ఎక్కడి నుంచి అయితే ఫండింగ్ వస్తుందో ఆ ఫండింగ్ ని కట్ చేస్తే వాని జీవితం ఏందో మనకు తెలుస్తుంది. జీవితం కుక్కలు చింపిన విస్తర అవుతుంది. కాబట్టి ఈ అమ్మాయిలను మోసం చేయకుండా ఉండడం కోసం ఈ పోలీస్ వ్యవస్థ ఆ చిగోరి గాని పట్ల కఠినంగా వ్యవహరించి వానికి డబ్బులు ఎవరిస్తున్నారు, ఎక్కడి నుంచి వానికి ఆదాయ వనరులు ఉన్నాయో, వాని బ్యాంక్ అకౌంట్ ఏంది, వాని బ్యాంక్ అకౌంట్ సీజ్ చేసి ఏంటి అనేటువంటిది, ఈ ఇన్కమ్ వచ్చేటువంటి రూట్స్ అన్నింటిని కట్ చేస్తే వాని బతికేంది, వాని జీవితం ఏంది, వాడు నిజంగా వాడు ఎక్కడి నుంచి వచ్చిండు, ఎక్కడికి పోతాడు, అడక తింటాడా ఏంది అనేటువంటి తెలుస్తుంది. కాబట్టి వీని పట్ల ఉండాలి. కాబట్టి సోషల్ మీడియాలో ఇప్పంచలి అఘోరి అని వాడకుండా అఘోరి అని వాడాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.